జ్యోతిష్య నేపథ్యం: ఈరోజు గురువు ధనుస్సులో స్థిరంగా ఉంటూ ఆత్మ అభివృద్ధి, జ్ఞానాన్ని పెంపొందిస్తుంది. శని ప్రభావం సానుకూలంగా ఉండి కష్టాలను అధిగమించేందుకు సహాయం చేస్తుంది. రాహుకేతు స్థానాలు శాంతంగా ఉండడంతో ప్రయాణాలు, కొత్త అవకాశాలు లభించే అవకాశం ఉంది. ఉద్యోగము, వ్యాపారం: కొత్త వ్యాపార అవకాశాలు ఎదురవుతాయి. సాహసోపేతమైన నిర్ణయాలు తీసుకోవడం, సహచరులతో మంచి అనుసంధానం ఉంటే పనిలో విజయం సాధించవచ్చు. 3. డబ్బు, ఆర్థిక స్థితి. ఆర్థిక పరిస్థితి సంతృప్తికరంగా ఉంటుంది, కానీ అతి ఖర్చులు చేయకుండా జాగ్రత్త వహించండి. పొదుపుపై దృష్టి పెడితే మంచి ఫలితం ఉంటుంది. 4. సంబంధాలు, కుటుంబం. కుటుంబ సభ్యులతో హృదయపూర్వక సంభాషణలు జరగవచ్చు. సంబంధాలు మరింత బలపడతాయి. మిత్రులతో సమయం గడపడం మంచి ఆనందాన్ని ఇస్తుంది. 5. ఆరోగ్యం. శారీరక శక్తి తగినంతగా ఉండి ఆరోగ్య సమస్యలు తక్కువగా ఉంటాయి. కానీ మానసిక ఒత్తిడి తగ్గించుకోవడం ముఖ్యం. ఈ రోజుకు శుభకార్యం, పరిహారం: గర్వం లేకుండా ధర్మం పాటిస్తూ దానం చేయడం, గురువుని స్మరణ, వేదపఠనం ద్వారా శుభం కలుగుతుంది. 7. ముఖ్య నిర్ణయాల కోసం వైద్య, చట్ట, ఆర్థిక నిర్ణయాలు తీసుకునేటప్పుడు నిపుణుల సలహా తప్ప.